అందరికీ నమస్కారం. నా పేరు ఝాన్సీ రాణి, మాది Vijayawada అండి. మా వారికి బ్రెయిన్లో స్ట్రోక్ వచ్చింది, లెఫ్ట్ సైడ్. ఈ third time. Before two times కూడా మేము ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకున్నాము. చాలా సేవ్ అయ్యారు ఆయన, చాలా బాగా రికవర్ అయ్యారు, నార్మల్ అయిపోయారు. మాకు ఈ డాక్టర్ గారు అంటే చాలా నమ్మకం అండి. సర్వీస్ కూడా చాలా బాగుంటుంది. ట్రీట్మెంట్ వన్ డే టూ డేస్లోనే చాలా బెటర్ అయ్యారు పేషెంట్. ఇప్పుడు నార్మల్గా నడవగలుగుతున్నారు, ఏమి బాడీలో ఏమీ చేంజ్ లేదు. ఇదివరకు ఫస్ట్ ఎలా ఉన్నారో అలాగే హాయిగా ఉన్నారు ఆయన. ట్రీట్మెంట్ చాలా బాగుంటుందండి. మూడు సార్లు సేవ్ అయ్యారంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు. చాలామందిని చూస్తూ ఉంటాము, కాళ్ళు చేతులు వీక్ అయిపోయి నడవలేని స్థితిలో ఉంటారు, మాట రాకుండా ఉంటారు కదా. కానీ మా వారికి అలా ఏం కాదండి. అసలు ఎంత బాగా రికవర్ అయ్యారంటే మేము చాలా హ్యాపీగా ఉన్నాము. సిస్టర్స్ సర్వీస్ కూడా చాలా బాగుంటుందండి. ప్రతి క్షణం కనిపెట్టుకుని ఉంటారు, బాగా ట్రీట్ చేస్తారు. విసుక్కోవటం కానీ అలాంటిది ఏమీ ఉండదు. ఎన్నిసార్లు పిలిచినా వస్తారు. చాలా బాగుంటుందండి. హాస్పిటల్ కూడా చాలా హోమ్లీగా ఉంటుంది, ఇంట్లో ఉన్నట్టు, ఎలాంటి ఇబ్బంది అనిపించదు. చాలా తొందరగా రికవర్ అవుతారు. అంతా బాగుంటుందండి. చాలా బాగుంది మాకు. మా వారికి లైఫ్ ఇచ్చినట్లే డాక్టర్ గారు. డాక్టర్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అండి.